ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే మట్టిలో మాణిక్యాన్ని వెతికే ప్రయత్నం ఈరోజు మరి గ్రామ స్థాయి నుంచి స్కూళ్ళల్లో ఎవరైతే ప్రతిభ కలిగిన మరి క్రీడాకారులు ఉంటారో వాళ్ళందరినీ బయటకు తీసుకురావాలి. వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకురావాలి, వాళ్ళకి మెరుగైన శిక్షణ ఇవ్వాలి. మరి సుమారు వనరాని 150 కోట్లకు చెందిన భారతదేశం ఈరోజు క్రీడల్లో వెనుకబడింది. కారణం ఏంటంటే ప్రతిభావంతులు లేక కాదు, గుర్తించలేక, మనకున్న ఆర్థిక వనరులు సహకరించక, మరి పేద దేశం నుంచి ఇప్పుడిప్పుడే మనం అభివృద్ధి చెందుతున్న దేశంగా మారుతున్నాం. కాబట్టి ఆ క్రమంలో మరి అన్ని చోట్ల నుంచి స్కూల్ స్థాయి నుంచి యూనివర్సిటీల వరకు కూడా ప్రతిభావంతుల్ని తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగమే ఇవన్నీ తెలియజేస్తూ, క్రీడలు మీకు మంచి శారీర దారుఢ్యాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. అంతేకాదు క్రీడల్లో ఒక టీమ్ స్పిరిట్, ఒక పోరాట పటిమ, అలాగే ఒక ఐకమత్యం, మరి కులాలకి మతాలకి అతీతంగా ఒక భావాన్ని ఏర్పడతాయి అన్నమాట. కాబట్టి విద్యార్థులందరూ కూడా ప్రతిరోజు కూడా మీరు జనరల్గా మీరు ఎక్సర్సైజ్ కూడా అవసరం లేదు, మీరు పరిగెడతానే ఉంటారు, గెంతుతూ ఉంటారు, ఇచ్చేస్తూ ఉంటారు. ఒక ఆటలో మరి పాల్గొనటం ద్వారా శరీరానికి కొంత శ్రమను కలగటం ద్వారా మరి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దబడతారు. కాబట్టి చదువులో ఒక భాగంగా, ప్రధానమైన భాగంగా గుర్తించి ఖాళీ సమయాన్ని సెల్ ఫోన్లు చేస్తూ సమయాన్ని వృధా చేయకుండా ఇండోర్ అవుట్డోర్ గేమ్లు ఆడుతూ మీరు భవిష్యత్తు కూడా క్రీడాకారులు కూడా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కాబట్టి ఆ దిశలో కూడా మీ అందరూ కూడా ముందుకు సాగాలని చెప్పేసి మరి కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.